గోవిందాయ నమః. చాలామందికి మృత్యు భయం ఉంటుంది. ఏదైనా జాతకంలో ఇబ్బంది ఉన్నప్పుడు, గ్రహదోషాలు ఉన్నప్పుడు అపమృత్యు భయం కలుగుతుంది. ఏదైనా ప్రమాదం సంభవించడము ఇలాంటివి ఏదైనా జరుగుతూ ఉంటాయి కదా, దాని గురించి చాలామంది భయపడతారు. దానికి ఏవో జాతక పరిష్కారాలని, పరిహారాలని, అలాగే రెమెడీలని కూడా మొదలుపెట్టారు. కానీ మృత్యు భయము లేదా అపమృత్యు భయము ఎలా తొలగిపోతుంది అనే దాని గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వము ఒక భగవద్భక్తుడు భగవంతుడి ధ్యానమునందు ఎంతో ఆసక్తి కలిగి ఏకాంత స్థలం దొరికితే బాగుండు, అక్కడ తపస్సు చేసుకుందాము, ధ్యానం చేసుకుందాము అని తన గ్రామం వదిలి నడుచుకుంటూ చాలా దూరం వెడతాడు. అక్కడ ఒక చోట అతనికి మంచి వన ప్రదేశం ఒకటి కనపడుతుంది. సమీపంలోనే నిర్మలమైన జలంతో కూడిన నది ప్రవహిస్తూ కనపడుతుంది. అతడు చాలా ఆనందించి ఆ నదీ తీరాన వనములో ఒక పర్ణశాల వేసుకొని ఆ వనంలో దొరికిన పళ్ళు అవి ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేయడం ప్రారంభించాడు. అతనికి ఒకసారి ఒక ఆలోచన కలిగింది. సాధన మొదలుపెట్టాక ఎవరైనా కూడా బొందితో వైకుంఠమునకి పోవడం అనేది కష్టం కదా, కానీ మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు అని పెద్దలు చెప్తారు కదా, అది ఎంత అసాధ్యమే అయినా సరే నేను ఖచ్చితంగా సాధన చేసి తపస్సు చేసి బొందితో అంటే బ్రతకుండగానే శరీరంతో కైలాసానికి వెళ్ళాలి అని నిర్ణయించుకొని తీవ్రంగా తపస్సు మొదలు పెడతాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఒకసారి ఆ భక్తుడు తనము నిత్య అనుష్ఠానం కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఆ ధ్యానానికి కూర్చుందామనుకుండగా ఎదురుగా ఒక బ్రహ్మాండమైన రూపం ఒకటి కనపడుతుంది. చేతిలో గదను ధరించి చాలా గంభీరంగా ఉంటుంది. ఎవరా ఈ రూపము, ఎవరితను అనేసి చూస్తే అతడు యమధర్మరాజు. అతడు చాలా భయపడిపోయి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యి ఇతడెందుకు వచ్చాడా అనుకుంటూ అతడికి నమస్కారం చేసి అడుగుతాడు. నీ అతను చెప్తాడు, నేను యముడిని, నీ ఆయుష్ తీరింది కాబట్టి ప్రాణాలు హరించుకుని పోవడానికి వచ్చాను నాయనా అని చాలా గంభీరంగా చెప్తాడు. ఆ వాక్యాలు విన్న ఈ భక్తుడు ఏమంటాడంటే, మహాత్మా, అలాగే అగుతుంది, ఖచ్చితంగా నా ప్రాణాలు తీసుకెళ్ళు, కానీ చాలా కాలం నుండి నేను ఒక ఉద్దేశంతో తపస్సు చేస్తున్నాను, దానిని తమలాంటి మహాత్ములు ఖచ్చితంగా నెరవేర్చగలరు అని నాకు నమ్మకం. శరీరంతో భగవంతుడిని సాక్షాత్తుగా దర్శించాలి అని నా అభీష్టం. దయచేసి మీరు అలాంటి వరం అనుగ్రహించండి. మీలాంటి మహనీయులకి ఇది చాలా సాధ్యమయ్యే పనే కదా. ఇలా పాపము యమధర్మరాజు గారిని చాలా ప్రాధేయపడి వేడుకున్నాడు. యమధర్మరాజు గారు సరే అని, నాయనా నీ తీవ్రమైన తపస్సుకు నేను మెచ్చుకున్నాను, నీ కోరిక ఎలాగ నెరవేర్చుతాను, నా వెంటరా, ఇప్పుడే నీకు ఈ శరీరంతోటే భగవద్ దర్శనం చేపిస్తాను అని చెప్పి తీసుకుని వెడతాడు. భక్తుడు కూడా చాలా ఆనందంగా యమధర్మరాజు గారు వెనకే నడుచుకుంటూ వెడుతూ ఉంటారు. కానీ యమధర్మరాజుతో పాటు స్పీడ్గా నడవలేకపోతూ ఉన్నాడు ఈ భక్తుడు. యమధర్మరాజు చూసి, ఏమిటయ్యా స్పీడ్గా నడవు అంటే, మీ చేతిలో ఉన్న గదాదండ ముందు చూశారు స్వామి, అది చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది, నాకు త్రోటుపాటు వస్తుంది, నడవలేకపోతున్నాను, తడబడుతున్నాను, ఆ గద మీ చేతిలో ఉండకుండా నాకు ఇచ్చేయండి, దాన్ని నేను పట్టుకొని వస్తాను అని చెప్తాడు. సరేలే, గద ఇతని చేతిలో పెడితే ఏమవుతుందిలే, అదేం తప్పు కాదు కదా అనుకొని యమధర్మరాజు గారు ఆ గద భక్తుడి చేతిలో పెట్టాడు. భక్తుడు కూడా నిర్భయంగా యమధర్మరాజు గారితో కలిసి ప్రయాణం చేయటం ఆరంభించాడు. అలా ప్రయాణం చేయగా చేయగా ఆ వైకుంఠం సమీపించింది. యముడు భక్తుడితో అంటాడు, నాయనా ఇది వైకుంఠం, నీవు లోపలికి వెళ్ళి భగవంతుడి దర్శనం చేసుకొని త్వరగా వచ్చేయి, నేను బయట నీ కోసం కనిపెట్టుకుని ఉంటాను, అట్టే ఆలస్యం చేయొద్దు అని చెప్పి పంపిస్తాడు. భక్తుడు సరే అని ఆ వైకుంఠంలోకి ప్రవేశించి భగవంతుడిని దర్శించి అతడి సన్నిధానంలోనే కూర్చొనున్నాడు. హాయిగా ఆనందంగా ఆ భగవంతుడి సన్నిధానం అనుభవిస్తూ పరమ ఆనందాన్ని పొంది అసలు ఈ బాహ్య జగత్తు మొత్తాన్ని విస్మరించాడు. అసలుకి యమధర్మరాజు గారు బయట వేచి ఉన్నారు అన్న విషయం కూడా అతనికి గుర్తులేదు. ఇలా చాలాసేపు గడిచింది. ఈ భక్తుడి కోసం వేచి చూసి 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 యమధర్మరాజు పాపం విసుగొచ్చేసి ఎంతసేపు చూసినా ఈ భక్తుడు బయటకు రాడు. చివరికి యమధర్మరాజు గారు తానే స్వయంగా లోపలికి వెళ్ళి చూస్తే ఆ భక్తుడు దైవ సన్నిధిలో అలా నిర్భీతిగా ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. యమధర్మరాజు అతడిని సంజ్ఞ చేసి పిలిచినా కూడా ఆ భక్తుడు యముని వైపు ముఖం వైపు ముఖం కూడా తిప్పకుండా, కళ్ళెత్తి చూడకుండా అలాగే నారాయణ సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ కూర్చున్నాడు. ఇహ లాభం లేదని యమధర్మరాజు గారు తెగించి ఎలాగో ఆ భక్తుడి దగ్గరికి వెళ్ళి భక్తుడిని కదిపి, ఏమయ్యా బయటకు రమ్మని చెప్పాను కదా, ఇక్కడున్నావేమిటి అని అడుగుతాడు. దానికి ఆ భక్తుడు చెప్తాడు కదా, మహాత్మా, ఇంతటి చక్కటి వాతావరణాన్ని విడిచిపెట్టి నేను ఎలా రాగలను? మందార మకరంద మాధుర్యమును గ్రోలు మధుపంబు దానిని విడిచిపెట్టి నీరస స్థానాలకు వెళుతుందా? ఈ వైకుంఠంలో భగవంతుడి సాన్నిధ్యమున ఎంతటి ఆనందము, నా జీవితం ధన్యమైంది. ఇట్టి స్థానాన్ని విడిచిపెట్టుకున్న నా మనసు ఒప్పడం లేదు. ఓ యమధర్మరాజు గారు, క్షమించండి, నేను శ్రీమన్నారాయణుడి చరణ సాన్నిధ్యమును విడిచి రాజాలను, తమరు దయచేయండి అని చెప్తాడు. ఈ భక్తుడి మాటలు విని యమధర్మరాజు చాలా ఆశ్చర్యపోయి ఏం చేయాలో తెలియక ఆ భక్తుడిని తన వెంట యమపురికి పంపించాలి కాబట్టి భగవంతుడితోటే మొరపెట్టుకుంటాడు. శ్రీ మహావిష్ణువు అంటాడు యముడితో, యమధర్మరాజా, నా లోకమునకు వచ్చి నా శరణాగతి చేసిన భక్తుడికి ఇంకా మృత్యు భయం ఎక్కడిది?
ఇతడు ఇక్కడనే శాశ్వత ఆనందమును పొందుతూ ఉంటాడు, కాబట్టి ఇహ మీరు వెళ్ళవచ్చును అని పలకగా యముడు గత్యంతరం లేక ఏం చేయలేక వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత గద భక్తుడి దగ్గర ఉండిపోయింది అన్న విషయం జ్ఞాపకం వచ్చి వెనక్కి తిరిగి యముడు ఆ భక్తుడితోటి, నాయనా నువ్వు ఎలాగూ రావు, ఇక్కడే ఉంటానన్నావు, బాగుంది, ఆ గద నాకు ఇచ్చేయి అని అడిగితే, ఈ గద నీకు ఇచ్చేస్తే అందరినీ బాధిస్తారు ఈ గదాదండంతోటి, కాబట్టి నేను ఇవ్వనే ఇవ్వను అని ఆ భక్తుడు గద కూడా ఇవ్వలేదు యమధర్మరాజుకి. అప్పుడు భగవంతుడు ఎలాగో ఆ భక్తుడికి హితవు చెప్పి ఆ గదను యమధర్మరాజుకి ఇప్పించి అంటాడు కదా, యమధర్మరాజా, ఇహ మీదట ఎప్పుడు కూడా జనుల ప్రాణాలు తీయడానికై వెళ్ళినప్పుడు వారికి కనిపించవద్దు, అలా కనిపించడం వల్లే కదా నీకు ఇలాంటి అవమానం కలిగింది అని యముడితో చెప్పి పంపిస్తాడు. ఆ వాక్యాలు విని యమధర్మరాజు వైకుంఠమును విడిచిపెట్టి వచ్చాక అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరి ప్రాణాలు తీసుకోవడానికి వచ్చినా సరే కనిపించకుండా వస్తాడు. అదండి విషయం. నీతేమిటో తెలుసా? భగవంతుడిని ఆశ్రయించి శరణాగతి చేసిన వాళ్ళకి మృత్యుభయము గాని, ఎలాంటి ఇతర క్లేశములు గాని, కష్టాలు గాని, ప్రమాదాలు కానీ రావు, ఉండవు. ఈ కథలో భక్తుడు ఆయువు తీరిపోయి తీసుకొని పోవడానికి యమధర్మరాజు గారు వస్తే యమధర్మరాజు గారినే వాడుకొని భగవంతుడి సాన్నిధ్యానికి శరీరంతో చేరాడు ఈ భక్తుడు. అంతటి భక్తి పరమాత్మ పట్ల ఉండాలండి. అంతటి భక్తి మనకి పరమాత్మ పట్ల ఉంటే అపమృత్యు భయము, ఏ మృత్యు భయము, గండాలు, జాతక దోషాలు ఏమీ మనల్ని ఏమీ చేయలేవు. లోకా సమస్త సుఖినోభవంతు. కృష్ణార్పణం.